Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
అన్న నందమూరి తారక రామారావు ఫుల్ స్వింగ్ లో ఉన్న టైం అది. హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్న సమయం అది. అలాంటి టైంలో ఆయన అడిగితే కాదనేవారే లేరు. ఎందుకంటే ఆయన దైవాంశ సంభూతుడు. అలాంటి టైంలో ఎంతో మంది రచయితలు, నిర్మాతలు, దర్శకులు, సంగీత దర్శకులు ఆయన ముందు క్యూ కట్టేవారు. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ వేడుకునేవారు. అన్నగారు కూడా టాలెంట్ ఉన్న వారిని ప్రోత్సహించేవారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన అనుకున్న కథకు ఎవరైతే న్యాయం చేస్తారో వారి వద్దకు స్వయంగా రాయబారం పంపేవారు. వారితోనే కథలు రాయించుకునేవారు, దర్శకత్వం చేయించుకునేవారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం అన్నగారికి కూడా నో చెప్పారట. వినడానికి ఇది కొంచెం ఇబ్బందిగానే ఉన్నా కఠోరమైన వాస్తవం. ఎన్టీఆర్ సినిమాకు మాటలు రాయమంటే నో చెప్పిన ఆ వ్యక్తి kondaveeti venkatakavi. ఆ సినిమా దానవీర శూరకర్ణ. అయితే పెద్దాయన మాటలకు నో చెప్పడానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే kondaveeti venkatakavi ఒక హేతువాది, దేవుడిని నమ్మని వ్యక్తి. అలాంటి భావాలు గల ఒక వ్యక్తి పురాణాలతో సంబంధం ఉన్న కథకు మాటలు అందించండి అంటే ఎలా ఒప్పుకుంటారు? అందుకే నో చెప్పారట. అయితే అన్నగారు ఎలాగోలా ఈయన్నొప్పించి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దానవీర శూరకర్ణ చిత్రానికి మాటలు రాయించారు. ఈ సినిమాలో ఎన్టీ రామారావు కర్ణుడిగా, దుర్యోధనుడిగా, కృష్ణునిగా మూడు పాత్రలు పోషించారు. స్వయంగా నిర్మించి దర్శకత్వం కూడా వహించారు. అందుకే పట్టుబట్టి మరీ కొండవీటి వెంకట కవితో మాటలు రాయించుకున్నారు. ఆ తర్వాత శ్రీమద్ విరాట పర్వం, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాలకు కూడా సంభాషణలు సమకూర్చారు venkata kavi. ఆ సినిమాలతో ఎంతో పేరు సంపాదించారు. ఈయన అసలు పేరు కొండవీటి వెంకటయ్య. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా విప్పర్ల గ్రామంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి ఇరవై ఐదున జన్మించారు. ఈయన తల్లిదండ్రులు శేషమ్మ, నారాయణ. ఈయన ప్రాథమిక విద్యాభ్యాసం తండ్రి వద్ద పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత నరికొండ నమ్మాళ్లరాజు వద్ద సంస్కృత కావ్య పఠనం, దువ్వూరి వెంకటరమణ శాస్త్రి వద్ద ఉన్నత విద్య అభ్యసించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కిసాన్ కాంగ్రెస్కు సహాయ కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు venkata kavi జిల్లా బోర్డు ఉన్నత పాఠశాలలో తెలుగు పండితునిగా పనిచేశారు. ఆ తర్వాత పొన్నూరు శ్రీ భావనారాయణ స్వామి సంస్కృత కళాశాల ప్రిన్సిపల్గా కూడా పనిచేశారు. బాబాలను విమర్శిస్తూ ఉపన్యాసాలిచ్చారు. ఈనాడు పత్రికలో అనేక వ్యాసాలు రాశారు. కవితా రచనకు తన పద్నాలుగవ ఏటనే శ్రీకారం చుట్టిన venkata kavi అనేక గ్రంథాలు రచించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో కర్షక శతకాన్ని రచించారు. ఇది మూడు ముద్రణలు పొందింది. పంతొమ్మిది వందల నలభై రెండులో హితబోధ రచించారు. పంతొమ్మిది వందల నలభైలో ఈయన కలం నుంచి చెన్నకేశవ శతకం వెలువడింది. దివంగతులైన ప్రముఖుల గురించి దివ్య స్మృతులు పేరుతో రచనలు సాగించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ చరిత్ర మొదటి భాగం ప్రకటించారు. దీన్ని బెజవాడ గోపాలరెడ్డి గారికి అంకితమిచ్చారు. నెహ్రూ చరిత్ర రెండవ భాగం గుత్తికొండ నరహరికి అంకితమిచ్చారు. మూడవ భాగం అముద్రితంగానే ఉంది. బుద్ధుడు, వేమన, గాంధీజీల గురించి మూడు శతకాలు రాసి దాన్ని త్రిశతి పేరుతో పంతొమ్మిది వందల అరవైలో ప్రచురించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రాంతంలో కడప జిల్లా కందిమల్లయ్యపల్లిలోని బ్రహ్మంగారి మఠానికి ఆస్థాన కవిగా ఉన్నారు. ఆ మఠానికి సర్వాధ్యక్షుడిగా ఉన్న శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాములు వారి ఆదేశానుసారం శ్రీ వీరబ్రహ్మేంద్ర సుప్రభాతం సంస్కృతంలో రచించారు. పెళ్లి కాకముందు కరుడుగట్టిన హేతువాదిగా ఉన్న kondaveeti venkatakavi తన జీవిత చరమాంకంలో మాత్రం కొంత మారినట్టు కనిపిస్తుంది. దీనికి ఉదాహరణ బ్రహ్మంగారి మఠానికి ఆస్థాన కవిగా చేయడం. పంతొమ్మిది వందల నలభై ఐదు ప్రాంతంలో కమ్యూనిస్టుల ద్వారా ఒక్కొక్క బాబా గురించి వివరాలు తెప్పించి ఏ బాబా ఎలాంటివాడు, ఆయన పూర్వాపరాలేంటి లాంటి విషయాలతో ఒక పత్రం ప్రచురించారు. దాన్ని చదివి మతం పేరుతో ప్రజలను మోసం చేస్తున్న బాబాలను విమర్శిస్తూ ఉపన్యాసాలిచ్చారు. కవిరాజు త్రిపురనేని రామస్వామి భావజాలంతో హేతువాదిగా మారి అనేక రచనలు చేశారు venkata kavi. ఈయన రాసిన దానవీర శూరకర్ణ సినిమా మాటల్లో త్రిపురనేని ప్రభావం కనిపిస్తుందని చెబుతూ ఉంటారు. మంత్రాలు లేకుండా త్రిపురనేని రామస్వామి రాసిన పెళ్లి సూత్రాలు చదివి అనేక లౌకిక వివాహాలు చేయించారు కొండవీటి. ఇలా నర్సెట్టి ఇన్నయ్యతో కలిసి హైదరాబాద్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఆవుల మంజులత పెళ్లి జరిపించారు. venkata kavi ఎన్నో శతకాలు రచనలు చేశారు. ఆయన రచనల్లో చెప్పుకోదగ్గవి కర్షక, హితబోధ, భగవంతుల వారి వంశావళి, ఉదయలక్ష్మీ నృసింహావతారావళి, చెన్నకేశవ శతకం, భావనారాయణ చరిత్ర, దివ్య స్మృతులు, నెహ్రూ చరిత్ర ప్రథమ, ద్వితీయ భాగాలు, త్రిశతి బలి. సాహితీ రంగంతో సినీ రంగంలో ఈయన చేసిన సేవలకు గాను ఎన్నో అవార్డులు అందుకున్నారు. పంతొమ్మిది వందల యాభై మూడులో గుంటూరు జిల్లా పెదకూరపాడులో వెంకటకవిని సన్మానించి కవిరాజు బిరుదును ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వీరిని కళాప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ రెండున కొండవీటి వెంకటకవికి జరిగిన పౌర సత్కారం అపూర్వం, అద్వితీయమనే చెప్పాలి. venkata kavi కవితా బ్రహ్మోత్సవాన్ని డాక్టర్ కొడాలి రంగారావు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. సత్తెనపల్లిలో జరిగిన ఈ వేడుకకు జనం భారీగా తరలివచ్చారు. ఎడ్లబండి కట్టి అంగరంగ వైభవంగా ఊరేగించారు. సినీ నటులు ఎన్టీ రామారావు, కొంగర జగ్గయ్యలతో పాటు వెంకటకవిని సత్తెనపల్లి పురవీధుల్లో ఊరేగించారు. ఆ మధుర క్షణాలను సత్తెనపల్లి వాసులు నేటికీ గుర్తు చేసుకుంటారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంకటకవిని అధికార భాషా సంఘంలో సభ్యులుగా నియమించి గౌరవించింది. రచయితగా అనేక కావ్యాలందించిన కవిగా తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేశారు. తెలుగు సమాజాన్ని సంస్కరించే దిశగా ఎంతో దూరం నడిచారు. ఎంతో మందిని చైతన్యవంతం చేసిన ఆ వైతాళికుడే kondaveeti venkata kavi. ప్రసిద్ధ కార్టూనిస్ట్ శ్రీధర్ మాటల్లో చెప్పాలి అంటే సోక్రటీస్ లాగా తన ప్రపంచం తప్ప మరోటి తెలియని వ్యక్తి, అతి సామాన్యుడిగా కనిపించే అసాధారణ తాత్వికుడు వేదాంతి kondaveeti venkata kavi. నందమూరి తారక రామారావు అనుబంధంతో, ఈనాడు సహకారంతో kondaveeti venkatakavi సృష్టించిన ఆలోచనలు, తార్కికత, ప్రాచీన కావ్యాల్ని కొత్త కోణం నుంచి చూపించిన విమర్శనాత్మక దృష్టి ఆయనను నిత్య చైతన్య కవిగా మలిచింది అనడంలో అతిశయోక్తి లేదు. ఒకవైపు రాజకీయాలు, మరోవైపు కావ్యరచన, వృత్తి ధర్మమైన విద్యాబోధన, ఇలా మూడు రంగాల్లోనూ రాణించారు. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.